వారం రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకి అక్కడ అంతటా కూడా అతలాకుతలంగా మారిపోయింది. అదే హైదరాబాద్ నగరంలో కూడా భారీగా వర్షపాతం అనేది నమోదవుతుంది. ఇప్పటికి కూడా ఏదైతే నగరంలో వర్షపాతం నమోదవ్వడం వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి అయితే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలు ఉన్న ప్రజల్ని కూడా అధికారులు అప్రమత్తం చేసి షెల్టర్లకు తరలిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం ఏదైతే ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నామో, ట్యాంక్ బండ్ దగ్గర ఎప్పుడు కూడా జనాలతోటి కిటకిటలాడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏదైతే వర్షపాతం నమోదవుతుందో చాలా మంది కూడా ఇక్కడ మనం జనసంద్రం లేకుండా చూడొచ్చు. ప్రస్తుతానికి ఉన్నటువంటి వర్షపాతం ఏదైతే ఉందో అది తుఫాన్గా మారిన పరిస్థితి. ఆ తుఫాను కూడా కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షానికైతే భారీగా వర్షపాతం నమోదవుతుంది. ఇప్పటి వరకు ఏదైతే తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా వర్షపాతం అనేది నమోదవుతుందో అది కూడా కొన్ని రోజులుగా కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రానికి కూడా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో దానివల్ల అది ఏపీ నుంచి కావచ్చు ఛత్తీస్గఢ్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాము. కానీ ఇంకా కూడా వర్షపాతం అనేది నమోదవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, వాతావరణ శాఖ ఇప్పటికే కొన్ని జిల్లాలకు 9 జిల్లాలకు గ్రీన్ అలర్ట్ను జారీ చేసింది. మరికొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించింది. దాంట్లో హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. అక్కడక్కడ మునిగిపోయిన పరిస్థితి కూడా మనం చూసాము. వరదల ప్రాంతాల్లో ఏవైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటాయో ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా వర్షపాతం అనేది నగరంలో అధికంగా నమోదవుతుంది. అధిక సంఖ్యలో ప్రజలు కూడా బయటికి రావద్దంటూ కూడా, ఏదైనా అవసరం ఉంటే తప్ప నగరంలో బయటికి రావద్దంటూ కూడా, ఎందుకంటే హైదరాబాద్ నగరంలో వర్షం చినుకు పడిందంటే చాలు ఎక్కడికక్కడ నాలాలు ఉప్పొంగుతూ ఉంటాయి. వర్షం అనేది లోతట్టు ప్రాంతాల్లో ఎక్కువగా నీరు అనేది ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఈ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వాళ్ళని అప్రమత్తం చేస్తున్నారు. బయటికి వెళ్ళొద్దంటూ కూడా ఎప్పటికప్పుడు కూడా అలర్ట్ని జారీ చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే మనకు ఆ వర్షం పడిన సమయంలో లోతట్టు ప్రాంతాల్లో ఏవైతే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళని కూడా షెల్టర్లకు తరలించి వాళ్ళకి కావాల్సిన వసతులను కూడా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా వర్షం ఈ రోజుకి తగ్గుతుందని అయితే వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ తగ్గకుండా ఇప్పటికి ఈ టైం వరకు కూడా వర్షం అనేది ఇప్పటి వరకు కూడా నమోదు భారీగా అవుతుంది. అయితే ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ నగరంలో వర్షం అనేది నమోదు అవుతుందో దాన్ని ప్రస్తుతం తగ్గుతుంది అని చెప్పినప్పటికీ కూడా వర్షపాతం అనేది ఇంతగా నమోదవ్వడము, ప్రజలు కూడా ఎక్కడికక్కడగా ట్రాఫిక్ నగరంలో హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా వర్షపాతం అనేది భారీగా నమోదవ్వడం వల్ల కూడా ఎక్కడికక్కడికి ట్రాఫిక్ జామ్ అనేది అయితే మొదలైంది. నగరంలో ఎక్కువగా అందరూ IT sector మీద డెవలప్ అయి ఉంటారు, దాని మీద బేస్ అయి ఉంటారు కాబట్టి మార్నింగ్ ఉద్యోగాలకు వెళ్లే సమయంలో కూడా భారీగా వర్షపాతం అనేది నమోదయ్యి ఎక్కడికక్కడిగా రహదారులపై వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి మనం చూసాము. హైదరాబాద్ నగరంలో భారీగా అనేది వర్షపాతం అనేది నమోదవుతుంది. దీని పట్ల కూడా అధికారులు ఎక్కడికక్కడ ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, అటు అధికారులు కావచ్చు, ఎక్కడికక్కడ ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ముందుకు పంపిస్తున్నారు. దాదాపు ఉదయం చూసుకున్నట్లయితే నగరంలో అక్కడక్కడ ఏవైతే మాదాపూర్ నుంచి కావచ్చు, అటు బేగంపేట నుంచి కావచ్చు, ఎక్కడైతే IT sector ఉందో అక్కడికి వెళ్ళవలసిన వాహనాలు కూడా భారీగా నిలిచిపోయిన పరిస్థితి. దాదాపు గంట పాటు వాహనాలు నిలిచిపోవడంతో కూడా ట్రాఫిక్ ను కంట్రోల్ చేయలేక ఎక్కడికక్కడ వాహనాలను కూడా దాదాపు అరగంట తర్వాత కూడా పంపించిన పరిస్థితి అయితే నగరంలో మనం చూస్తున్నాము. ఏదైతే ఇప్పటి వరకు వర్షపాతం నమోదైందో అది ఒక రోజుల్లో తగ్గిపోతుందని చెప్తున్నారు. కానీ నగరంలో మనం చూసుకున్నట్లయితే ఇప్పటికీ అధికంగా వర్షపాతం అనేది నమోదవుతుంది. ఇప్పటికీ ఏదైతే గ్రీన్ అలర్ట్ జారీ చేసినటువంటి జిల్లాలు ఉన్నాయో అవి ములుగు కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో కూడా భారీగా వర్షం అనేది నమోదవుతుంది. దీంతో పాటు ఇప్పుడు ఏదైతే మనకు అల్పపీడనం కావచ్చు, అటు వాయుగుండం కావచ్చు, ఇవి కూడా తక్కువయ్యి దాదాపు ఈ ఏదైతే మోంథా తుఫాన్ ఉందో అది కూడా భారీగా తగ్గే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా మనం అటు ఏపీలో చూసుకున్నట్లయితే అక్కడ కూడా భారీగా వర్షపాతం అనేది నమోదైంది. అక్కడ వరదలు వచ్చిన పరిస్థితి, అక్కడ ఉన్న కొన్ని కాలేజీ స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఏదైతే వాతావరణ శాఖ ఉందో ఈదురుగాలులతో కూడిన వర్షం అనేది నమోదవుతుంది కాబట్టి చెట్లు ఇరిగి పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ప్రజలు బయటికి వస్తారో వాళ్ళ అవసరం ఉన్నప్పుడు మాత్రమే బయటికి రావాలని కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. దీనికి సంబంధించి అధికారులు కూడా అప్రమత్తమై ప్రజలందరినీ కూడా ఎప్పటికప్పుడు ఏదైతే వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సూచనలు ఏవైతే వాటిని పాటిస్తూ కూడా ప్రజలను అప్రమత్తం చేయడం అయితే జరుగుతుంది. కెమెరామెన్ అరవింద్తో Nagavani, Hit TV, Tank Bund.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.